Telangana CM ఏమో దావోస్లో పర్యటనలో బిజీ బిజీగా ఉంటే, ఇటు KCR telangana లో కొత్తగా కొలువుదీరిన congress ప్రభుత్వ ఎమ్మెల్యేలను కొనుగోలులో బిజీగా ఉన్నారని చెప్పేసి బండి సంజయ్ అంటున్నారు. అలాగే పార్లమెంట్ ఎన్నికల తర్వాత congress ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి ఆయన చూస్తని చెప్పారు. ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు బండి సంజయ్ గారు చేసే వ్యాఖ్యలను మనం ఎట్లా అర్థం చేసుకోవాలనుకుంటే, ఇది రాజకీయంగా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది సహజంగా జరుగుతుంటుంది. ఎందుకంటే దావోస్కు పోవడం అన్నది రాష్ట్ర ఆర్థిక ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇన్వెస్ట్మెంట్స్ అంటే పెద్ద ఎత్తున పెట్టుబడిదారులంతా, ప్రపంచ పెట్టుబడిదారులంతా కూడా అక్కడ సమావేశం అవుతారు. కాబట్టి అట్లా కొన్ని పెద్ద కంపెనీసు ఒకవేళ హైదరాబాద్కు వచ్చి పెట్టుబడి పెడితే పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి, దాంతోపాటుగా నగరం అభివృద్ధి జరుగుతుంది, అన్నిటికన్నా ముఖ్యం కూడా బాగా వస్తాయి అనే ఉద్దేశంతోనే ఆయనే అక్కడికి దావోస్కు పోవడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రిగా తన బాధ్యత ఏంటంటే పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించడం, ఉద్యోగాల కల్పన, అభివృద్ధి, ఇవన్నీ కూడా ఆయన దానికి మనం ఆహ్వానించాలి. ఇక రెండో ప్రశ్న మీరు అడిగింది ఏంటంటే KCR గారు ఇక్కడ congress ఎమ్మెల్యేలను కొనుగోలు. ఈ మాట ఎలక్షన్స్ కాకముందు నుంచెల్లే నడుస్తున్నది. ఎలక్షన్స్ కాకముందే టికెట్లు ఇచ్చిన వాళ్ళలో కూడా చాలామంది KCR మనుషులే అన్నది, కానీ వాస్తవం కాదు అది. రెండోది ఏంటంటే అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యేలను కొనడం అనేది అంత ఈజీ కాదు. ప్రభుత్వం వచ్చే నెల కన్నా ఒక వారం రోజులు ఎక్కువైంది కాబట్టి ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద అసంబద్ధ ఉన్నది. అసంబద్ధతోనే ఎమ్మెల్యేలు అంతా ఏదో బీఆర్ఎస్కో లేకపోతే KCR దగ్గర పోతారన్న అది ఏమి లేదు. రెండో వైపు నాకున్న సమాచారం ఏంటంటే చాలా మట్టుకు ఒకవేళ congress అనుకూలంగా ఉంటే brs ఎమ్మెల్యేలే చాలామంది congress వైపు వచ్చే అవకాశం ఉన్నది. కానీ ఇంతవరకు congress ఆ పాలసీ తీసుకోలేదు, మాకొద్దు
ఓకే. ఇప్పుడు అంటే పెట్టుబడులపై వాళ్ళు కొన్ని ట్రోల్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఇంగ్లీష్లో వీక్ అయినారు, మన రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్లా వస్తాయని చెప్పేసి brs నాయకులు ట్రోల్ చేస్తున్న పరిస్థితి.
ఇప్పుడు ఇంగ్లీష్ లాంగ్వేజ్ పరిజ్ఞానంతోనే పెట్టుబడులు వస్తాయి అనుకుంటే మా ఉస్మానియా యూనివర్సిటీయో సిఫిలో లేకపోతే బాగా ఇంగ్లీష్ వచ్చే ప్రొఫెసర్ను పెడితే బాగానే వస్తాయి. మరి కేటీఆర్ ఆ కేటగిరీ కూడా ఏం కాదు, రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. రేవంత్ రెడ్డి గారికి సెక్రటరీస్ ఉంటారు, సలహాదారులు ఉంటారు. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఉదాహరణకు అనుకుందాం, అంజయ్య గారు ముఖ్యమంత్రి అయ్యిండు, వెంగళరావు గారు ముఖ్యమంత్రి అయ్యిండు. చాలామంది ముఖ్యమంత్రులకు ఇంగ్లీషు కొద్ది కొద్దిగా వస్తుంది. దానికన్నా రేవంత్ రెడ్డి గారు చాలా బెటర్. ఇక్కడ ఇంగ్లీష్ పరిజ్ఞానం కాదు, కావాల్సింది ఏంటంటే ఒక విజన్, అంటే ఒక దూరదృష్టి. telangana రాష్ట్రంలో ఎటువంటి పెట్టుబడులను ఆకర్షించడానికి అవకాశం ఉన్నది. ఉదాహరణకు IT ఉన్నది, ఫార్మా ఉన్నది, ఇండస్ట్రీస్ ఉన్నాయి, లేకపోతే ఏవియేషన్ అంటే ఇప్పుడు డిఫెన్స్, ఇటువంటి హైదరాబాద్ చాలా అనుకూలంగా ఉన్న ప్రదేశం, సిటీ. కాబట్టి అటువంటి వాటి కోసం ఆయన పెద్ద ఎత్తున ప్రయత్నం చేసిండు. దాదాపు 20 కంపెనీలతో కూడా ఒక ఎంఓయూ అయినట్టు కూడా మనకు వార్తలు వస్తుంది. కాబట్టి ఇంగ్లీష్ పరిజ్ఞానంతోనే కంపెనీలు వస్తాయనుకుంటే కేటీఆర్ ఎన్ని కంపెనీలు పట్టుకొచ్చిండు? 7-9 ఏళ్ళు ఆయన IT minister ఉన్నాడు. ముఖ్యమంత్రికి ఇంగ్లీష్ రావాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు అంటే వస్తే మంచిదే, రావద్దని కాదు. అది రాకనంత మాత్రాన ముఖ్యమంత్రికి ఏం తెలియదు, ముఖ్యమంత్రి పరిపాలన అనుభవం లేదు, విషయాల మీద పరిజ్ఞానం లేదని చెప్పడం అనేది మూర్ఖత్వం. కాబట్టి నేను ఇప్పటికైనా brs వాళ్ళు ఇటువంటి ఈ ఏవైతే చిల్లర డైలాగ్స్ ఉన్నాయో ఇవన్నీ మానుకుంటే మంచిది.
ఇప్పుడు గతంలో congress పార్టీ ఆరోపణలు చేసింది, ఆయన అదానినా లేకపోతే ప్రధానినా అని చెప్పేసి మీరే ఆరోపణలు చేశారు. ఇప్పుడు కాంగ్రెసే అలయబలై చేసుకుంటుంది అదాని సంస్థతో పెట్టుబడులు, అలాగే అదానితో cm revanth reddy అలయబలై అని చెప్పేసి ఆరోపణలు చేస్తున్న మీరే ఇవాళ అదాని గ్రూప్తో పెట్టుబడులు వాళ్ళతో కలవడము ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలను మనం ఎప్పుడు కూడా వేరువేరుగా చూడాలి. పెట్టుబడులు అభివృద్ధి అనేది ఒక అంశం, రాజకీయాలు రాజకీయ పార్టీలు చేస్తున్న ఏది ప్రసంగాలు కానీ చేస్తున్న స్టేట్మెంట్స్ కానీ వేరే తరీకుంటాయి. ఇవాళ ఉదాహరణకు మొన్న ప్రైమ్ మినిస్టరు మన అక్కడ గుజరాత్లో ఇండస్ట్రీస్ దాని మీద పెద్ద కాంక్లేవ్ అంటే పెద్ద మీటింగ్ జరిగింది. మీటింగ్లో అక్కడ అంబానీ, అదాని వాళ్ళంతా పెద్ద ఎత్తున మేము గుజరాత్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అంటే ఇవాళ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేసి కంపెనీస్, అదాని ఉన్న విషయాలు అవి వేరు, అంబానీ ఉన్నాడు, పెద్ద ఎత్తున చాలామంది ఇన్వెస్టర్స్ ఉన్నారు. వాళ్ళు హైదరాబాద్కి వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తామంటే తప్పకుండా ఆహ్వానించాలి. ఒక ముఖ్యమంత్రిగా ఒక పెద్ద పెట్టుబడిదారు ఇవాళ ఇండియాలోనే అందరికన్నా ధనవంతుడు అని దాన్ని అంటున్నారు. దాని మీద ఆరోపణలు ఉంటే అది వేరు విషయం, దాని మీద ఎంక్వైరీ చేయొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్కి అధికారం ఉంటుంది కాబట్టి దాని మీద చేయొచ్చు. కానీ పెట్టుబడులు పెట్టే వాళ్ళను మనం ఆకర్షించాలి. పెట్టుబడులను మనం రాష్ట్రానికి ఆకర్షించి పెద్ద ఎత్తున మనం హైదరాబాదును కానీ మిగతా telangana రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేస్తూ దానిలో ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఆదాయాలు పెంచుకునే అవకాశం పెద్ద ఇన్వెస్టర్స్కు అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఆహ్వానించడం తప్పులేదు. వాళ్ళు ఎవరు వచ్చి కూడా మనకు అంటే ఒక లీగల్గా అంటే మనకున్న చట్టాల ప్రకారం ఎవరైనా పెట్టుబడి పెడితే వాళ్ళను ఆహ్వానించాలి, పెట్టుబడులు తీసుకోవాలి, దాని వలన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఉద్యోగత కూడా కల్పించాలి. ఇది ప్రభుత్వం చేస్తే మాత్రం మంచిదే. వాళ్ళు ఇట్లా అనుకున్నట్టుగా అదే మరి అదానితోని కానీ లేకపోతే అంబానీతోని కానీ అంతకుముందు గవర్నమెంట్ కూడా మాట్లాడింది, మిగతా పెట్టుబడిదారులు అందరితో కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఏ పెట్టుబడిదారు అయినా కూడా పెట్టుబడి telangana రాష్ట్రంలో హైదరాబాద్లో ఎక్కడైనా పెడతామంటే తప్పకుండా ఓపెన్ ఆర్మ్ అంటే మనం పూర్తిగా మనం రెండు చేతులు చాపి వాళ్ళని ఆహ్వానించాలి, పెట్టుబడులు తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు.